Zee తెలుగులో ప్రేమ ఎంత మధురం సీరియల్ ఎంత సూపర్ హిట్టో తెలిసిందే. ఈ సీరియల్లో నటించిన వారికి కూడా అంతే ప్రేమ అభిమానాలని ప్రేక్షకులు అందించి పెట్టారు. అందులో ఒకరు విజయ్ కరం. తన కోసం ప్రత్యేకంగా చెప్పక్కర్లే, ఎన్నో సీరియల్స్లో మెయిన్ లీడ్లో యాక్ట్ చేస్తూ ఉన్నారు. మొదటగా తన కెరియర్ జెమినీ యాంకరింగ్ ద్వారా మొదలుపెట్టారు. ఇక తనతో పాటు కో యాంకర్గా అయితే డాలీ అయితే నిర్వహిస్తూ వచ్చేసేది. ఇక వీరిద్దరూ అక్కడి నుండి మొదలైన వీరి పరిచయం ఇక ఇండస్ట్రీలో మంచి పేరు ప్రఖ్యాతుల్ని దక్కించుకునేలా చేసింది. ఇక ఈ జంట సూపర్ జోడీలో సైతం డాన్స్ ఈవెంట్స్లో అయితే పాల్గొంటూ కనిపించేశారు. వీరిద్దరూ గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చేశారు. డాలీ యాంకరింగ్గా అలానే పలు బిజినెస్ రంగాల్లో కూడా తనైతే గ్రాండ్ ఓపెనింగ్స్ అంటూ కూడా ఈవెంట్స్ కూడా హాజరవుతూ ఎన్నో యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉంటుంది. అలా ఈ జంట ప్రేమ వ్యవహారం కాస్త పెళ్లి వరకు చేరుకుంది. రీసెంట్గా వీరిద్దరూ హల్దీ మెహందీ వేడుకలు బుల్లితెర సభ్యుల మధ్యన ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వీళ్ళు బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో పంచుకుంటూ వచ్చారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ అన్నిటిని మీరు ఇప్పుడు చూసేయండి. అలానే ఈ సెలబ్రేషన్లో యాంకర్ శ్రావణి సైతం హాజరవుతూ ఎంతో సందడి చేసిన బెస్ట్ మూమెంట్స్ని తను కూడా షేర్ చేసుకోవడం జరిగింది.